మా ఇద్దరు పాపలు, ఒక బాబు. మా ఆయన జాబ్ చేస్తాడు, అదే బిజినెస్. పెద్ద పాప నీట్ రాసింది, చిన్న పాప ఫస్ట్ ఇయర్, బాబు సెవెంత్.
స్నేహం కానీ బయటకి దొరకదు, ఎవరిది వాళ్ళదే. ఎప్పుడైతే మిస్ అవుతామో దాని విలువ మనకు అప్పుడు తెలుస్తుంది, అందరికి తెలిసిన విషయం అది. అప్పుడు ఎన్నో కొట్లాటలు కానీ ఎట్లయినా కానీ మనం చాలా ఉండి కూడా ఇప్పటికి కూడా అందరు కలిసినామంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అలాగే చదువు విషయంలో పురుషోత్తమ సార్ అంటే చిన్నప్పుడు చాలా భయం ఉండేది.
ఇంట్రెస్ట్ ఉండేది కాదు. సారు పద్యంలో పాడుకుంటూ మళ్ళీ దాన్ని జోక్ చేసుకుంటూ చాలా చక్కగా వివరించేవాడు. రూత్ సుకుమార్ మేడం గురించి చెప్తాను. రూత్ సుకుమార్ మేడం ఏం చేసేదంటే ఇంగ్లీషు ఆమె బాగా యాంగ్రీగా ఉండేది, కొట్టేది. అయినా మేము నవ్వుకునే వాళ్ళం. అప్పుడు చెప్పిన మేము మేడం చెప్పిన ఇంగ్లీషు మాకు దుబాయ్లో కానీ ఆ రైటింగ్ కానీ దుబాయ్లో చాలా ఉపయోగపడ్డది. మేము ఇప్పుడు ఫస్ట్ కన్స్ట్రక్షన్లో చేశాను, తర్వాత హోటల్ ఫీల్డ్కి మూవ్ అయ్యాను. మేడం కూడా మాకు జ్ఞాపకం గుర్తొస్తుంది. మేడం కానీ లింగారెడ్డి సార్ కానీ, లింగారెడ్డి సార్ గారు చనిపోయాడు కానీ చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాం. ఫస్ట్ ఏంటంటే మేము నాగభూషణ్ సార్ దగ్గరికి వెళ్ళడం జరిగింది. మన ప్రసాద్ నేను సార్ని చూసి మేము షాక్ అయినాం. అరే అప్పుడు అట్లే ఉన్నాడు, ఇప్పుడు అట్లే ఉన్నాడు, ఏంది ముసలి అవుతున్నావు, సో మీ సీక్రెట్ ఏందని చెప్పినాం. అంటే సార్ అన్నాడు, ఏం లేదు రవీందర్, నేను ప్రతిరోజు సైకిల్ మీద వచ్చేవాడిని కదా, అదే నాకు ఇప్పుడు ఇలా నొప్పులు లేకుండా హెల్తీగా ఉండడానికి కారణం నేను సైకిల్ ఎక్కడం అని. మేము చాలా చాలా ఎగ్జైట్గా ఫీల్ అయినాం సార్ని చూసి. అరే మేము ఇంత చిన్నగా ఉన్నాం సార్ ఉన్నాడా, మేమే ఇప్పుడు సార్ కన్నా ఎక్కువ సార్ లాగా అయిపోయినాం అని అప్పుడు చాలా సంతోషమైంది. సార్ కూడా చాలా సంతోషపడ్డాడు. ఇంకోటి పురుషోత్తరెడ్డి సార్ కూడా ఫోన్ చేయమని చెప్పిండు. మేడం కూడా నంబర్లు ఇచ్చిండు, ఇద్దరు ముగ్గురు మేడంలో కూడా సారు బుక్ లో రాసి పెట్టుకున్నాడు. మేము అందరినీ కాంటాక్ట్ అయ్యి ఆల్మోస్ట్ సక్సెస్ అయింది ప్రోగ్రామ్.
కూడా పోలికలు లేవు. ముఖ్యంగా ఫిజికల్గా డెవలప్.
అయింది, ఎడ్యుకేషన్గా కూడా డెవలప్ అయింది, ఆర్థికంగా కూడా డెవలప్ అయింది. మీరందరూ కూడా మీ మీ కాళ్ళ మీద నిలబడే స్థితికి మీరు చేరుకున్నారు. తర్వాత మీరు లైఫ్లో కూడా సెటిల్ అయిపోయింది. ఎందుకంటే అప్పుడు చిన్నగా ఉండి మేము ఎట్లా చెప్తే మీరు అదే విధంగా ప్రవర్తించేవాళ్ళు. కానీ
కుతూహలంగా ఉన్నది, ఎవరేం చేసిండ్రు, పేరు అంటే అప్పటి ముఖాలు ఇప్పటి ముఖాలు చాలా డిఫరెంట్ అయిపోయినాయి. ఆ పేరు గుర్తుపడలేకపోతుంది, మారిపోయింది అంతా. చిన్నప్పుడు ఎట్లా చిన్నగా ఉండవు, మేమైతే అంతే ఉన్నాం, గుర్తుపడలేదు, అంతే వచ్చేది అంతే. కానీ నాగభూషణం సార్ మాత్రం అంతే ఉన్నాడు, అంతే ఉన్నాడు సార్, పేరు మాత్రం చేంజ్ కాలేదు. నిజంగా గ్రేట్.
ఇంకొకరు కొట్టుంటే, ఒకరిని కొడుతుంటే అన్నలు అనే వాళ్ళు వచ్చేసి, అంటే అన్నలు అంటే వాళ్ళకి సంబంధించిన వాళ్ళు వచ్చేసి ఎందుకు కొడుతున్నారని ఇబ్బంది పెట్టడం జరిగింది. లాస్ట్లో ఎందుకు కొట్టాను అంటే వాళ్ళు ఏమన్నారంటే, చెరువు కట్ట మీద పోయి బీడీలు తాగినాం సార్ కొట్టారు. కానీ వాళ్ళు అది విని.